హాయ్ హాయ్ అండి. మా అపార్ట్మెంట్లోని కొంతమంది లేడీస్ కలిసి అప్పుడప్పుడు ఇలా సరదాగా బయటకు వెళుతూ ఉంటాం. ఈరోజు మేమందరం ఎక్కడకు వెళ్ళామో తెలుసా? చాలా చాలా మంచి కార్యక్రమాలు చేసొచ్చాం. అందులో ముందుగా ధర్మపురి. ఈ పేరు చాలా చోట్ల వినే ఉంటారు, కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ధర్మపురి ఎక్కడుందో తెలుసా? హైదరాబాద్ సిటీ నడిబొడ్డున అతి సెంటర్లో ఇలాంటి దేవాలయం ఉందంటే నేనైతే చూసినా కూడా నమ్మశక్యంగా అనిపించలేదు నాకు. చూస్తున్నారా, ఇంత పెద్ద దేవాలయం ఇంత స్పేషియస్గా ఎలా సాధ్యం? కానీ సాధ్యం. చూశాం, ఇదే ప్రూఫ్. చూస్తున్నారు కదా మీరు కూడా, ఎంత పెద్ద దేవాలయం అంటే ఇక్కడ లేని దేవత అంటూ లేదండి. అన్ని రకాల సకల దేవతలు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. చుట్టూ చూసారా ఎంత ఖాళీ ప్రదేశం ఉందో, చాలా బాగుంది అద్భుతంగా. ఇక్కడ శివుడు స్ఫటికలింగంతో చాలా అద్భుతంగా దర్శనమిచ్చాడు మనకు. ఇదిగో గుడి ప్రాంగణమంతా చూసి వస్తూ ఉండగా సాలగ్రామాలు కనిపించాయి. ఎన్ని రకాలో మీరు చూస్తారా? కార్తీక మాసాలలో ప్రత్యేకించి కార్తీక సోమవారం, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి పర్వదినాలలో ఇదిగో ఇలా సాలగ్రామ దానాలను బ్రాహ్మణుడికి ఇచ్చినట్లయితే అనేక రెట్ల పుణ్యఫలం దక్కుతుందని మనకు నమ్మకం. ఇక్కడ చూసారా, కళ్యాణ వెంకటేశ్వరుడు కళకళలాడుతూ ఎలా ఉన్నారో. పక్కనే పద్మావతీదేవి, ఆ పక్కనే గోదాదేవి, గోవిందరాజులు. ఒకరేమిటండి, ఇక్కడ లేని దేవత అంటూ లేనేలేదు. అందులో ఉదయాన్నే వెళ్ళామేమో, ఎంత ప్రశాంతంగా ఉందో. సిటీ నడిబొడ్డున ఇంత ప్రశాంత వాతావరణం ఎలా ఉందబ్బా అని నాకు ఇప్పటికీ సందేహమే. ఇంతకీ సిటీ నడిబొడ్డున అన్నానే కాని ఎక్కడో చెప్పనేలేదు కదూ. అదేనండి హైదరాబాద్ కూకట్పల్లి. కూకట్పల్లి నడి సెంటర్లో ధర్మపురి దేవాలయం ఇది. ఇదిగో ఇప్పుడు మనం చూడబోతున్నది ఎంత పెద్ద స్ఫటికలింగమో చూసారా? స్ఫటికలింగం చుట్టూ అష్టభైరవ విగ్రహాలు కూడా ఉన్నాయండి. నేనైతే అష్టభైరవ విగ్రహాలను ఇంతవరకు ఎక్కడా చూడనేలేదు, ఇదే మొదటిసారి. చూసారా, ప్రతి భైరవ విగ్రహానికి పైన పేరు కూడా ఉంది, గమనించగలరు. ఇలా చుట్టూ ఎనిమిది విగ్రహాలు ఉన్నాయండి. ఇదిగో ఈ భైరవుడి పేరు రురు భైరవుడు, రురు భైరవుడుట. అలా ప్రతి విగ్రహానికి పైన పేరుతో సహా అందరి సౌకర్యార్థం వీడియో తీశానండి. ఇదిగో ఈయన చెండ భైరవుడుట, ఆ ప్రక్కనే ఇంకొక భైరవుడు. చూసారా?
ఇలా ప్రతి భైరవుడి పైన ఒక పేరు ఉంది. ఆ పేరుకు తగినట్లుగా ఎనిమిది మంది భైరవులు చుట్టూ ఉన్నారు. మధ్యలో స్ఫటికలింగం. స్ఫటికలింగం చాలా బాగుంది. అయినా ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం ఇంత ప్రశాంతంగా ఉండడానికి కారణమేమై ఉంటుంది అని నాకైతే అనిపించిందండి. పక్కనే ధ్యాన మందిరం కూడా ఉంది. చాలా ప్రశాంతంగా, చిన్న పిన్ను పడితే వినిపించేంత ప్రశాంతత, అంత నిశ్శబ్దత అక్కడ ఆవరించి ఉంది. పైనుంచి చూస్తే చూసారా, ఇలా ఇదే ధ్యాన మందిరం. పైనుంచి తీశాను, లోపలికి వెళ్ళి కూడా మనం చూడొచ్చు. ఇక్కడే హనుమాన్ దేవాలయం, షిరిడి సాయిబాబా, ఇలా ఒకటేంటి ఇక్కడ లేని దేవత లేడండి. ఈ కొంచెం మెట్లు ఎక్కి దిగినట్లయితే ఎవరైనా చూడవచ్చు. చూసారా, అష్టభైరవ సహిత జ్యోతిర్మయి ఆత్మలింగేశ్వరుడట. ఇక్కడ స్ఫటికలింగాన్ని ఆ పేరుతో పిలుస్తారు. ఇదిగో వెంకటేశ్వరుడి పక్కనే పద్మావతి దేవాలయం. ఇలా చూసారా, ఒక్కొక్కటి పక్క పక్కనే ఉన్నాయి. కానీ కొంచెం నడవగలగాలన్నమాట. మరీ ఎక్కువ కష్టపడనక్కర్లేదు, కానీ కొంచెం కొంచెం ఇలా కాసిన్ని మెట్లు ఎక్కి ముందుకు వెళుతూ ఉంటే గోవిందరాజులు. లోపలికి వెళదామా? ఆయన చూడండి ఎంత చక్కగా శేషశయనం పడుకుని, కింద శ్రీదేవి భూదేవి అనుకుంటా పక్కనే. ఇలాంటి వీడియోలు ఇంకో మూడు పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోలన్నీ మీరు కూడా చూడవచ్చు. వెళ్ళాలనుకున్న వాళ్లకు ఈ దేవాలయం దూరం కాదు కాబట్టి ఎవ్వరైనా వెళ్ళొచ్చు. అన్ని వీడియోలు చూస్తారు కదూ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ.